ముద్దుగా పెంచితే మొద్దులే అవుతారు. అతి ప్రేమగా పెంచితే సోమరిపోతులు అవుతారు. బాధ తెలియకూడదని పెంచితే బరి తెగిస్తారు. తెలుసుకుంటాడులే అని వదిలేస్తే తెగిస్తాడు. టైం బాగోలేదు వాడేం చేస్తాడు అంటే దేనికి పనికి రాకుండా పోతాడు. ఆకలి కష్టం, బాధ అవసరం విలువ తెలిసినోడే గొప్పవాడవుతాడు. డబ్బులు లేక చదువును మధ్యలో ఆపిన వాళ్ళను చూశాము. కానీ డబ్బులు లేక మందు సిగరెట్ను ఆపిన వాళ్ళు ఈ చరిత్రలో లేరు. మంచి తండ్రి దగ్గర పెరిగిన ఓ ఆడపిల్లకు మగవారిని గౌరవించడం బాగా తెలుసు. మంచి తల్లి దగ్గర పెరిగిన ఓ మగపిల్లాడికి ఓ మహిళను ఎలా గౌరవించాలో, ప్రేమించాలో బాగా తెలుస్తుంది. ఏదైనా మన పెంపకంలో ఉంటుంది.